బుల్లితెర స్టార్ హీరో సుడిగాలి సుధీర్ పిఠాపురంలో పర్యటన చేస్తున్నారు. జనసేన కోసం సుడిగాలి సుధీర్ పర్యటన చేస్తున్న సంగతి తెలిసిందే. తన జబర్దస్త్ మిత్రులు హైపర్ ఆది, రామ్, అలాగే ఇంకా సీనుతో కలిసి ప్రచారం చేస్తున్నారు. అలాగే ఇంకా చాలా మంది కూడా తన జబర్దస్త్ టీంతో ఉన్నారు సుధీర్. అయితే ఎంతమంది ఉన్నారు రష్మి ఉంటే మరి అది వేరే లెవెల్ కదా. అందుకే ఇప్పుడు రష్మి గౌతమ్ అంటే వచ్చినట్టుగా అయితే తెలుస్తోంది. కాబట్టి ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం మరి పవన్ కళ్యాణ్ పిఠాపురంలో గెలిపించుకోవడానికి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్కి సపోర్ట్గా వచ్చినటువంటి సుడిగాలి సుధీర్కి తోడుగా ఇప్పుడు వచ్చేసింది మన రష్మి గౌతమ్. సో నిజంగానే ఇప్పుడు చాలా ఆనందంగా ఉన్నట్టుగా అయితే తెలుస్తోంది. సుడిగాలి సుధీర్తో పాటు అలాగే వాళ్ళందరికీ ఉన్నటువంటి అభిమానం తెలిసిందే. కాబట్టి ప్రచారంలో భాగంగా సుడిగాలి సుధీర్కి తోడుగా మన రష్మి గౌతమ్ వచ్చినట్టుగా అయితే సమాచారం. కాబట్టి సోషల్ మీడియాలో సైతం ఈ వీడియోలు ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది. సుడిగాలి సుధీర్ కోసం రష్మి ఎందాకైనా వెళ్తుందని తెలుసు, కానీ ఇప్పుడు ప్రచారంలో కూడా భాగం కావడం చాలా సంతోషంగా ఉందని అభిమానులు చెప్తున్నారు. సో సుడిగాలి సుధీర్ చాలా క్లియర్గా చెప్పారు, నేను ఇప్పుడు కాదు ఎప్పటి నుంచో మెగా ఫ్యామిలీకి ఎంతో అభిమానిని, కాబట్టి ఒక స్టార్ సెలబ్రిటీ స్టేటస్తో రాలేదు, ఒక పవన్ కళ్యాణ్ మెగా ఫ్యామిలీ అభిమానిగా మాత్రమే వచ్చామని, పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు భారీ మెజారిటీతో గెలుపొందాలని ఈ సందర్భంగా అయితే అనౌన్స్ చేశారు. ఇక ఎంతో మంది పవన్ కళ్యాణ్కి తోడుగా నడుస్తుండగా మరి ఇప్పుడు జనసేనాని గురించి వచ్చినటువంటి రష్మి గౌతమ్కి కూడా పవన్ అభిమానులు, సుధీర్ అభిమానులు సూపర్ ఫాలోయింగ్ అంటూ చెప్తున్నారు. కాబట్టి సోషల్ మీడియాలో సైతం ఈ విషయం ఒక్కసారిగా ట్రెండింగ్ అవుతోంది. ఏది ఏమైనా సుధీర్ రష్మి జోడీ పిఠాపురం నియోజకవర్గంలో కూడా వేరే లెవెల్ అంటూ అభిమానులు ప్రశంసలు కురిపిస్తున్నారు. త్వరలోనే ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ కలిసి మరి ప్రచారం చేయాలని సుధీర్, రష్మి ఇక జబర్దస్త్ టీం కూడా అనుకుంటున్నట్టుగా తెలుస్తోంది.